Hi friends, welcome back to our channel. ఉదయం లేవగానే నిమ్మకాయ నీరు తాగే అలవాటు చాలామందికి ఉంటుంది. నిమ్మకాయ నీటితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయని, ఇది శరీరానికి అనేక లాభాలను ఇస్తుందని మనందరికీ తెలుసు. కానీ ప్రతి ఒక్కరూ దీన్ని ఖాళీ కడుపుతో తీసుకోవడం మంచిదేనా? అసలు ఎవరు తాగాలి, ఎవరు తాగకూడదు? ఈ విషయం తప్పకుండా తెలుసుకోవాలి. లేకపోతే ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయ నీరు తాగడం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. నిమ్మకాయ నీరు అనేది రిఫ్రెష్ చేసే ఒక సహజమైన డ్రింక్. ఇది నిజంగా శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ఇందులో Vitamin C పుష్కలంగా ఉంటుంది. ఇది మన రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది శరీరం నుండి విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉంచుతుంది. జీవక్రియను పెంచడం ద్వారా బరువును నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఉదయం నిమ్మకాయ నీరు తాగడం వల్ల శరీరానికి హైడ్రేషన్ లభిస్తుంది. ఇది అలసటను తగ్గించి శక్తి స్థాయిలను పెంచుతుంది. అయితే ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగడం అందరికీ సరైనది కాదు. నిమ్మకాయ నీటితో అనేక ప్రయోజనాలను కలిగి ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ ఖాళీ కడుపుతో దీన్ని త్రాగడం సరైనది కాదని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఎందుకంటే నిమ్మకాయలో అధిక మొత్తంలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది శరీరం యొక్క సమతుల్యతను దెబ్బతీస్తుంది. అధిక ఆమ్లత్వం వల్ల గుండెల్లో మంట, Acid Reflux, గ్యాస్ వంటి సమస్యలు తలెత్తవచ్చు. ఇది దంతాల ఎనామెల్ను బలహీనపరుస్తుంది. దీనివల్ల దంతాల సున్నితత్వం, క్యావిటీస్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అందువల్ల నిమ్మకాయ నీటిని సరైన మార్గంలో తీసుకోవడం చాలా ముఖ్యం. నిమ్మకాయ నీటిని ఎవరు తాగకూడదో నిపుణుల ప్రకారం కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగకూడదు. గ్యాస్ట్రిక్ అల్సర్లు, Acid Reflux లేదా తరచుగా గుండెల్లో మంటతో బాధపడేవారు ఖాళీ కడుపుతో దీన్ని తాగకూడదు. ఎందుకంటే నిమ్మకాయలోని ఆమ్లము కడుపు పొరను మరింత సున్నితంగా చేస్తుంది. తరచుగా ఆమ్లత్వం లేదా కడుపు ఉబ్బసం సమస్యలు ఉన్నవారు ఉదయం నిమ్మకాయ నీరు తాగడం హానికరం. దంతాల సున్నితత్వం లేదా బలహీనమైన ఎనామెల్ ఉన్నవారు నిమ్మకాయ నీటిని తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిమ్మకాయలోని ఆమ్లం ఎనామెల్ను దెబ్బతీస్తుంది. మూత్రపిండాల సమస్యలు లేదా తక్కువ రక్తపోటు ఉన్నవారు ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగే ముందు తప్పకుండా వైద్యుడిని సంప్రదించాలి. నిమ్మకాయ నీటిని సురక్షితంగా ఎలా తాగాలో కొన్ని విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. నిమ్మకాయ నీరు తాగిన తరువాత మీ దంతాలు దెబ్బతినకుండా ఉండేందుకు శుభ్రమైన నీటితో నోటిని శుభ్రం చేసుకోండి. మీకు ఆమ్లత సమస్య ఉంటే ఖాళీ కడుపుతో నిమ్మకాయ నీరు తాగవద్దు. భోజనం తరువాత లేదా మధ్యలో తీసుకోవచ్చు. ఎక్కువ నిమ్మకాయను ఉపయోగించవద్దు. గోరువెచ్చని నీటిలో సగం నిమ్మకాయను పిండి త్రాగాలి. గోరువెచ్చని నీటిలో నిమ్మకాయను కలుపుకుని తాగడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. దంతాల సున్నితత్వం ఉంటే స్ట్రా ఉపయోగించండి. అది దంతాలకు ఆమ్లం తగలకుండా చేస్తుంది. ఎలర్జీలు, తక్కువ రక్తపోటు సమస్యలు, మూత్రపిండాల సంబంధిత సమస్యలు ఉన్నవారు వైద్యుడిని సంప్రదించిన తర్వాతే దీనిని తీసుకోవాలి. చూశారు కదా ఫ్రెండ్స్, నిమ్మకాయ నీటి ప్రయోజనాలు ఉన్నప్పటికీ సరైన పద్ధతిలో, సరైన పరిమాణంలో తీసుకోవడం ఎంత ముఖ్యమో. ఈ చిట్కాలు పాటించి ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.